సంతెకుడ్లూరులో అంబేద్కర్ విగ్రహ ఏర్పాటుకు అవకాశం ఇవ్వండి, అంటరానితన నిర్మూలనకు ఇప్పటికైనా దృష్టి పెట్టండి. కేవీపీఎస్ డిమాండ్. అంటరానితనం జటిలంగా కొనసాగిన ఆదోని మండలం సంతెకుడ్లూరు గ్రామంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడానికి అవకాశాన్ని ఇవ్వాలని కేవీపీఎస్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషాను కోరారు. సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి ఆనంద్ బాబు, జిల్లా సహాయ కార్యదర్శులు బి తిక్కప్ప, ఎం భాస్కర్, సంతెకుడ్లూరు గ్రామ అధ్యక్షులు రాము, గ్రామ నాయకులు ఈరన్నతో కలిసి జిల్లా కలెక్టర్కు వినతి పత్రాన్ని ఇచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత మూడు సంవత్సరాల క్రితం సంతెకుడ్లూరు గ్రామంలో జటిలంగా కొనసాగిన అంటరానితనాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితో యువకులంతా ఐక్యంగా ప్రతిఘటన ద్వారా రూపుమాపుకున్నారన్నారు. అదే ఐక్యతతో గ్రామంలో అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడానికి పూనుకున్నారని, విగ్రహ ఏర్పాటుకు స్థలాన్ని చూపాలని కలెక్టర్ను కోరారు. జిల్లాలో నేటికి ఆదోని రెవెన్యూ డివిజన్ ప్రాంతంలో వివక్ష అంటరానితనం కొనసాగడంతో పాటు దళితులపై రోజువారీగా దాడులు కొనసాగుతున్నాయన్నారు. వినాయక చవితి సందర్భంగా దేవనకొండ మండలం గుండ్లకొండ గ్రామంలో ఇతరులతో పాటు దళితులు వినాయకుడిని ఏర్పాటు చేసుకుని అందరితో సమానంగా గ్రామంలో ఊరేగిస్తామందున దేవుణ్ణి పక్కన పెట్టారు తప్ప దళితులను మాత్రం వినాయకుణ్ణి పెట్టనివ్వలేదన్నారు.
ఈరోజు కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘంలో జిల్లా కలెక్టర్ గారిని కలవడం అనేటువంటి జరిగింది. ఎందుకంటే ఈ జిల్లాలో కుల వివక్షత, అంటరానితనంతో పాటు దళితులపైన దాడులు, దౌర్జన్యాలు అనేటువంటి రోజు రోజు పెరుగుతూ ఉన్నాయి. వాటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరాం. గతంలో అందరికీ తెలుసు, ఆదోని మండలం సంతెకుడ్లూరు గ్రామంలో చాలా దుర్మార్గమైన కుల వివక్షత, అంటరానితనం అనేటువంటిది కొనసాగింది. దాన్ని కేవీపీఎస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించి రూపుమాపడం అనేటువంటి జరిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి దళిత యువకులంతా కలిసి మేము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తితో ఆ రకమైన పోరాటాన్ని కొనసాగించాం. అంబేద్కర్ గారి విగ్రహాన్ని మా ప్రాంతంలో ఏర్పాటు చేసుకుంటామని చెప్పేటువంటి దానికోసం కలెక్టర్ పర్మిషన్ కోసం రావడం అనేటువంటిది జరిగింది. ఆ రకంగా కలెక్టర్ గారిని కోరాం, పర్మిషన్ ఇవ్వండి అని చెప్పేసి. అదేవిధంగా ఇప్పటికీ ఇంకా ఈ జిల్లాలో అంటరానితనం అనేటువంటిది అట్లే కొనసాగుతున్నటువంటి పరిస్థితి కొనసాగుతా ఉంది. దేవనకొండ మండలం గుండ్లకొండ గ్రామంలో మొన్నటికి మొన్న మనకు తెలుసు, ఒక నెలన్నర రోజుల క్రితం మొహరం జరిగింది రాష్ట్ర దేశవ్యాప్తంగా. ఈ మొహరం సందర్భంగా కుల మతాలకు అతీతంగా అందరూ కూడా సమానంగా నిర్వహించుకునేటువంటి పండగ అది. ఆ పండగలో దళితులు మేము కూడా అందరితో పాటు సాంసోన ఆడుతామని చెప్పినందుకు మేము మొహరం పండగనే జరపమని చెప్పేసి మొహరం పండగనే ఎత్తేసినటువంటి ఒక దుర్మార్గమైన పరిస్థితి ఈ జిల్లాలో దేవనకొండ మండలం గుండ్లకొండ గ్రామంలో జరిగింది. మొహరం పండగ పోయింది, ఇప్పుడు వినాయక చవితి వచ్చింది. వినాయక చవితి సందర్భంగా అన్ని చోట్ల కూడా గణపతి పండగ, గణపతి విగ్రహాలను పెట్టుకుని ఆ రకంగా పూజించుకుంటా ఉన్నారు. అయితే గుండ్లకొండ గ్రామంలో మేము దళితులు కూడా మేము వినాయకుడిని పెట్టుకొని గ్రామంలో అందరితో పాటు సమానంగా ఊరేగింపు నిర్వహిస్తామంటే వినాయకుడిని సైతం వివక్షతతో దూరం ఉంచారు తప్ప వినాయకుడిని పెట్టేయడానికి అవకాశం ఇవ్వనటువంటి పరిస్థితి. అంటే ఇంత దుర్మార్గంగా కుల వివక్షతోటి దేవుని పైన సైతం వివక్ష చూపించేటువంటి వ్యక్తులు ఈ ప్రాంతంలో ఉంటే ఇప్పటికీ అధికారులు ఎలాంటి చొరవ కూడా చేయట్లేదు. అందుకోసం మేము కోరుతున్నది, జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వివక్షత అంటరాంతరాన్ని పారద్రోలాలి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎప్పుడు తొంభై తొమ్మిదిలో చెప్పారు జస్టిస్ పున్నయ్య గారు, ఓ ప్రత్యేకమైన ఐఏఎస్ అధికారిని కేటాయించి ఈ ప్రాంతంలో ఉండేటువంటి అంటరాంతరాన్ని రూపుమాపాలి అని చెప్పేసి చెప్పారు. కానీ ఇప్పటిదాకా జరగట్లేదు. కనీసం జాయింట్ కలెక్టర్ గారు ప్రత్యేకమైన బాధ్యత తీసుకోవాలి అన్నారు, అలాంటి బాధ్యత కూడా లేదు. అందుకోసమే మేము ఇప్పటికైనా కోరుతా ఉన్నాం, వెంటనే చిత్తశుద్ధితో ఈ ప్రాంతంలో ఉండేటువంటి అంటరాంతరాన్ని నిర్మూలించడానికి ప్రయత్నించాలి, లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.